వర్యులు ఎప్పుడైతే నెయ్యి వేస్తారో మీ చేతిలో సూర్యగ్రహ ప్రసాద ఫల దివ్యర్థే
నిర్మూర్ధాదివః పృథివ్యాయ నిర్మూర్ధాదివః పృథివ్యాయ నిర్మూర్ధాదివః పృథివ్యాయ.
దేవతా సహిత కుజగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. సమస్త కుజదోష నివారణ సిద్ధిరస్తు. తదనంతరే బుధ వ్యాపార రంగేషు దినదినాభివృద్ధిరస్తు. ఉన్నత ఉద్యోగ తీసుకోండి.
నవగ్రహ భగవాన్కి
ఓ స్వాహ.
నమః.
వర్గస్థాః అనుమతేన వర్గస్థాః బృహస్పతేన వర్గస్థాః దేవతేన ప్రాసావీ.
నమః. ధ్యాయామి. అవరత్నయం సమర్పయామి. సమర్పయామి. స్నానం సమర్పయామి. హస్తయజ్ఞోపవీతార్థమక్షరాన్ని సమర్పయామి. నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. పూజాం సమర్పయామి. భగవాన్ దీపం ధూపదీపానంతరం సమర్పయామి. నైవేద్యాయ స్వాహా. దేవాయ సమర్పయామి. ధారయామి.
వారి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి అద్భుతమైనటువంటి అన్న సంతర్పణ కార్యక్రమాన్ని వారు చేయడానికి సంకల్పం చేసి ఉన్నారు. వచ్చినటువంటి ప్రతి భక్తులు కూడా ఆ యొక్క అన్న కోరుతూ ఉన్నాం. అన్న ప్రసాద ఓం
ఆయుష్యేవేంద్రియే
శ్రీ ద్వాదశ జ్యోతిర్లింగ ప్రతిష్ఠా మహోత్సవ ప్రసాద ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
ఆదిత్యాః
రోచనో రోచమానశోభనశోభమానః కళ్యాణ.
మనోభీష్ట ఫల సిద్ధిరస్తు. భగవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మరి యొక్క ఐదు నిమిషాలలో అన్నప్రసాదం ప్రారంభం చేస్తారు. అందరూ కూడా తృప్తికరంగా.
సంబంధించినటువంటి రామాలయము అతి పురాతనమైనది. దో నెంబర్ బస్తీలో ఉన్నటువంటి ఈ రామాలయము అతి పురాతనమైనదిగా, మహిమగలదిగా చెప్పుకుంటూ వెళ్తే శిథిలమైనటువంటి దశలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నివాసి అయినటువంటి మా సోదరుడు భోగ నందకిషోర్ గారు, విజయ్ గారు దంపతుల సహాయ సహకారాలతో ఈ వార్డు కమిటీ సభ్యులను వేసుకొని ఈ యొక్క అతి పెద్ద కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా మా సోదరుడైనటువంటి ఇల్లందు శాసన సభ్యులు శ్రీ కోరం కనకయ్య గారు ఈరోజు రావాల్సి ఉండే, అదేవిధంగా మంత్రి గారు కూడా రావాల్సి ఉండే. అందుకు సాక్షిగా ఈ యొక్క పవిత్ర కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ కార్యక్రమంలో పాల్గొనే నిమిత్తము మా వదిన గారైనటువంటి లక్ష్మి గారు సాక్షాత్తు మన యొక్క కార్యక్రమాలను తిలకించి ఈ కార్యక్రమ నిర్వాహకులందరినీ ఆశీర్వదించే నిమిత్తము విచ్చేసినటువంటి సందర్భంగా వారికి మా దో నెంబర్ బస్తీ ఎనిమిదో వార్డు తరఫున, ఇల్లందు పట్టణ ప్రజలందరి తరఫున, అయ్యగారుల తరఫున ఆశీర్వదిస్తూ మీరు సుఖ సంతోషాలతో ఆశీర్వా ఆయుర ఆరోగ్యాలతో వెలసిల్లుతూ, అలాగే ఇల్లందు పట్టణ మండల నియోజకవర్గ వాస్తవ్యులను మీరు మీ యొక్క కన్న పిల్లల్లాగా చూసుకొని వారిని కూడా కాపాడుతూ ఉండే విధంగా భగవంతుని మీరు వేడుకుంటూ ముందుకు సాగాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో గత మూడు రోజులుగా యోగాలు, యజ్ఞాలు, శుద్ధులు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకు సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి అయ్యగారులు వేద మంత్రాలతో సుభిక్షంగా ఈ యొక్క ఆలయం ఉండాలని, మనమందరం ఆశీర్వచనీయం కావాలని వారు పూజలను దిగ్విజయంగా ముగించుకొని రేపు విగ్రహ ప్రతిష్టల కార్యక్రమాల సందర్భంగా ఈరోజు హాజరైనటువంటి మహిళా సభ్యులకు అందరి సూచన మేరకు మా అమ్మాయి ఆద్య, నా సతీమణి మడత రమ, నేను ఈ కార్యక్రమాల్లో వారు నిర్ణయించినటువంటి ప్రకారంగా మీరు వాటిలో సభ్యులుగా ఉన్నారు. ఇల్లందు పట్టణంలో మడతరమ్మ గారు చైర్పర్సన్ గా చేశారు, మీరు కూడా వైస్ చైర్మన్ గా చేశారు. కాబట్టి మన వార్డులో నెలకొన్నటువంటి నేను పుట్టు పూర్వత్వం కూడా ఇక్కడ నా జ్ఞానం వచ్చిన తర్వాత నేను ఇల్లందు సీతారామ టాకీస్ వెనకాల మేదరి వాళ్ళ ఇంట్లో ఉండడం జరిగింది. నా గుర్తింపు ఇక్కడే, నా అభివృద్ధి ఇక్కడే, నా ప్రాణం కూడా ఇక్కడే అని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా అన్నదాన కాదు, అన్న ప్రసాద కార్యక్రమాన్ని దివ్య దిగ్విజయంగా చేయాలని నిర్ణయించినప్పుడు.
గారికి మరియు ఇక్కడికి వచ్చిన.
శ్రీరామ్, జయ జయ శ్రీరామ్. ఈ యొక్క మహత్తరమైన అన్నప్రసాద గారి సారథ్యంలో అత్యంత వైభవంగా అన్న
అభిర్ధనగ్నాగహిష్యామారభివాదయ ధారయామి. జై బోలో శ్రీ సీతారామచంద్ర స్వామి భగవాన్ కీ జై. హర నమః పార్వతీపతయే హర. పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియై ప్రతిష్టతి.
వారికి ఉడతా భక్తిగా మన వంతు సహాయం.
అతిరథ మహారథులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. కాకతీయ స్కూల్ ప్రిన్సిపల్ రమేష్ గౌడ్ అన్న గారికి ఆహ్వానిస్తున్నామన్నా. అన్న ఫ్రెండ్స్, క్యూ పద్ధతి పాటించండి. భోజనాలు వేసుకున్నవారు, ఒక స్టాల్స్ వైపు ఉన్నవారు, ఎక్కువ స్టీమ్స్ సెంటర్లు త్వర త్వరగా వేసి ముందుకు పంపించాలి.
మడత వెంకట్ గౌడ్ గారు డిఎస్పీ గారికి శాలువతో చిరు సత్కారం చేశారు. దయచేసి మున్సిపల్ కమిషనర్ గారికి చిరు సత్కారం వైస్ చైర్మన్ శ్రీ బాస శ్రీనివాస్ గారి, మాజీ వైస్ చైర్మన్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ శ్రీ బాస శ్రీనివాసరావు గారి చేతుల మీద చేతుల మీదుగా చిరు సత్కారం.
ఫోటో ఇంపార్టెంట్, తర్వాత తిండి. అదే
అన్న ఒకసారి చూడండి.
సార్.
వ్రతం చేయలేదుగా.
తీసుకుంటున్నాను, ముట్టింది మళ్ళీ పోయి ఆ కాదు తీసుకుంటున్న వాయనము, ఇత్తి వాయన వాయనము, పోయినసారి తీసుకున్నాక కూడా ఇయ్యలేదన్న వాయనము.
తీసుకుంటున్నామ్మా వాయనం. మరి చెప్పండి చెప్తాక మేమిద్దరం మీ వెనక లేకపోతే మీరెట్ట పెద్దోళ్ళు అవుతారు అన్న.
శ్రీ కోరం కనకన్న లక్ష్మమ్మ గారి పుణ్య దంపతుల చేతుల మీదుగా ఆడపడుచులకు వాయన కార్యక్రమం. దయచేసి ఆడపడుచులకు విజ్ఞప్తి, తీర్థ ప్రజల ముద్దుల కూతురు ఆద్య గారి ఆధ్వర్యంలో ఆడపడుచులందరికీ వాయన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఆడపడుచులు వాయనం తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.
జెంట్స్ లో ఫస్ట్ కౌంటర్ ఖాళీగానే ఉందన్న, అందరూ అటు వెళ్ళిపోవాలి.
దయచేసి ఆడపడుచులు విజ్ఞప్తి, తీర్థ ప్రసాద్
జెంట్స్ లో వైట్ రైస్ ఎవరు తెస్తున్నారు? దయచేసి తొందరగా వైట్ రైస్ తేవాలి. క్యాటరింగ్ వాళ్ళు సగం మంది ఇక్కడ కనబడట్లేదు. నర్సయ్య గారు, నర్సన్న గారు, నర్సన్న గారు దయచేసి మహిళలకు దారి ఇవ్వండి.
కుటుంబ సపరివారంగా వచ్చినటువంటి భక్తజనులకు మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు చేస్తున్నాము. ఎక్స్ హౌస్ టీం నుంచి మీరు నిదానంగా మేము వండించిన రుచికరమైనటువంటి ప్రసాదాలను మీరు నిదానంగా ఎక్కువగా స్వీకరించండి, తప్పులేదు.